Hi hello welcome to my channel. ఈరోజు నిన్న మీకు ఒకటి కట్ చేసింది బ్లౌజ్ చూపించా కదా ఫ్రెండ్స్, అదే ఈ బ్లౌజు. ఇది అయిపోయింది, బ్లౌజ్ కుట్టడం అయిపోయింది. ఇది కుట్టడం అని కాదు ఫ్రెండ్స్, నేను ఎందుకు చూపిస్తున్నా అంటే ఇది బాహుబలి హ్యాండ్స్ లాగా పెడతారు కదా, అలా పెట్టినప్పుడు హ్యాండ్స్కి కొంతమంది ఇలా పెడుతున్నారు. ఇది ఆమె సైజుకి ఇచ్చినది బ్లౌజు. ఇవి పీసులు వస్తే చిరాకు చిరాకుగా ఉంటుంది, అందుకని ఇవి రాకుండా ఇట్లాగా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది కదా, అది చెప్పడానికే ఈ వీడియో తీస్తున్నా. ఇలా కాకుండా ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా అయితే పీసులు రావు కదా, మంచిగా ఉంటుంది. ఇది లోపలికి పెట్టేసుకోండి క్లాత్, పీసులు రావు, పిట్లిపోదు కూడా క్లాత్. ఇది క్లాతే పిట్లిపోతుంది, ఇట్లా పెడితే ఎక్కువ పిట్లిపోదు. లోపల ఖర్చు చాలా ఎక్స్ట్రా పెడతాం, ఇంతవరకు ఉంది, అందుకని పిట్లిపోదు, మంచిగా ఉంటుంది. ఇదేంటంటే ఇవి పీసులన్నీ బయటకు వచ్చి హ్యాండ్స్కి తగులుకుంటూ ఉంటాయి, అందుకే చెప్తున్నా ఇలా వద్దు, ఎవరైనా పెట్టుకుంటే ఇలా పెట్టుకోండి. ఇది బ్లౌజ్ బాగానే కుట్టారు కానీ అదొక్కటే మిస్టేక్. ఇప్పుడు ఆమె ఇచ్చిన బ్లౌజ్కి ఏమో క్లాత్ సరిపోవట్లే, దీనికి సరిపోలేదు, అందుకని పైన అది బుగ్గ కొంచెం తక్కువ పెట్టిన, లైట్గా పెట్టా. ఇది మంచిగా వచ్చింది, మంచిగా వచ్చింది బ్లౌజు. ఇది బుగ్గ అనేది కొంచెం తక్కువ పెట్టిన. బాగుందా ఫ్రెండ్స్? ఇదే చూసి కుట్టుకోండి కుట్టుకునేటప్పుడు, అలా పెట్టకుండా. ఇంకొకటి ఈ బ్లౌజ్ కుట్టాలి ఈరోజు, ఇది కుట్టేసి ఒక పిక్ పెడతా. అంటే అందరూ కుట్టరా బ్లౌజులు, మీరే కుడతారా అని అనుకోవచ్చు, కానీ పెడుతున్నా. నాకు తెలిసిన దాంట్లో ఏదో ఒకటి కొంతమందికి తెలియదు, అందరికీ తెలిసి ఉండొచ్చు కానీ కొంతమందికి తెలియదు కదా, అందుకనే ఇది చెప్పడానికి ఈ వీడియో తీస్తున్నా. ఇంకా ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత చేస్తా. ఈరోజు వర్క్కి ఇంకొకటి వచ్చింది బ్లౌజు. ఇది వర్క్కి పెళ్లి పిల్లదంట. కలర్ కాంబినేషన్ రెండే కలర్ చాయిస్ ఉంది అంతే. ఇది బ్లౌజ్కి ఇది గోల్డ్, ఈ రెండు కలర్లే వేయాలి అంతే. ఇది మనం వర్క్ చాలా సార్లు వేసినాము, వేసిన తర్వాత అది చూపిస్తా friends. Okay friends, bye bye. ఇంకో వర్క్ కానీ బ్లౌజ్తోని కానీ ఇంకొక దాంతో మళ్ళీ కలుసుకుందాం. ఇది సైజ్కి ఇచ్చారు, కుట్టమన్నారు. టైం ఉంటే ఇది కుడతా, కొంచెం టైం సరిపోకపోతే ఇది కుట్టేయాలి, ఇది వర్క్ వేసి ఇవ్వాలి. Okay friends, bye. ఏమైనా తప్పులుంటే మీ సిస్టర్ని కదా, పట్టించుకోకండి, క్షమించండి. Okay friends, bye bye.